మిత్రులారా, సుంకర సత్యనారాయణ అభ్యుదయ రచయిత, నాటకకర్త, అలహాబాదులో హిందీ అభ్యాసం. పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నందుకు జైలు శిక్ష విధించారు. వాసిరెడ్డి భాస్కర్రావు గారితో కలిసి ముందడుగు, అపనింద, మా భూమి అని సుప్రసిద్ధ నాటకాలు రాశారు. వీటిని ఆనాటి ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో దాదాపు నూట ఇరవై ఐదు దళాలు ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శించాయి. తను స్వయంగా భూమి కోసం, కోతలరాయుడు, నూరు కాకుల్లో, గెరిల్లా, ఈ గెరిల్లా నాటకము మా భూమి నాటకం యొక్క రెండో భాగం నాటకాలు రాశారు. సుంకర సత్యనారాయణ గారు కృష్ణా జిల్లా ఈడ్పుగల్లులో పంతొమ్మిది వందల తొమ్మిది మార్చి ఇరవై మూడున జన్మించారు. వీర కుంకుమ, గిత్తల బేరం, పీటల మీద పెళ్లి మొదలగు పంతొమ్మిది నాటికలు రచించారు. కష్టజీవి, సీతారామరాజు, తెలంగాణ, స్టాలిన్ గ్రాండ్ విజయం వంటి పదహారు బుర్రకథలు రాశారు. అంతేకాక జ్యోతి, ఏది నిజం, నమ్మినబంటు, భూమి కోసం సినిమాలకు వాసిరెడ్డి గారితో కలిసి పల్లెటూరు, పుట్టిల్లు, కన్నతల్లి సినిమాలకు మాటలు, కొన్ని పాటలు, తాతా మనవళ్ళు ఒక పాట రాశారు. జాతీయోద్యమంలోనూ కమ్యూనిస్టు ఉద్యమంలోనూ పనిచేయడమే కాక ప్రజా సమస్యలను, ప్రజాతంత్ర ఉద్యమాలను, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగించిన పోరాటాలను ఇతివృత్తంగా చేసుకొని ఎన్నో రచనలు సాగించి ప్రజా సాహితీ సాంస్కృతికోద్యమ అభ్యున్నతికి తన యావ జీవితాన్ని అంకితం చేసిన సుంకర ధన్యజీవి. వారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సెప్టెంబర్ తొమ్మిదిన మరణించారు. సెప్టెంబర్ తొమ్మిది వారి వర్ధంతి. ఇప్పటికి యాభై సంవత్సరాలయ్యింది. భారతదేశంలో కొన్ని శతాబ్దాలుగా జమీందారులు, జాగీర్దారులు, ఫ్యూడల్ భూస్వాములు రైతులను, వివిధ వర్గాల శ్రామికులను దారుణంగా దోపిడీ చేస్తూ, పీడిస్తూ అణచివేత విధానాలతో పాలన సాగించారు. కులమత దురాచారాలను, మూఢనమ్మకాలను వ్యాప్తి చేశారు. తర్వాత సాగిన బ్రిటిష్ సామ్రాజ్యవాద వలస పాలకుల పాలన రైతుల, శ్రమజీవుల బతుకులను మరింత దిగజార్చింది. అందువల్ల పంతొమ్మిదవ శతాబ్దం యాభైవ దశకం నుండి రైతాంగ పోరాటాలు వివిధ ప్రాంతాల్లో చెలరేగాయి. ఇవి ఒక శతాబ్ద కాలం పాటు సమరశీలంగా జరిగాయి. అంతేకాక వలస పాలనకు వ్యతిరేకంగా సాగిన ఆ పోరాటాలు జాతీయోద్యమంగా రూపుదిద్దుకున్నాయి. తమ విమోచన కోసం వివిధ వర్గాల వారి ఉద్యమాలు ఊపందుకున్నాయి.
పంతొమ్మిదవ శతాబ్దంలోని అంతర్జాతీయ కార్మికోద్యమం బలపడసాగింది. ముఖ్యంగా యూరోప్ దేశాలలో రాచరిక ఫ్యూడల్ ప్రభువుల పాలనకు వ్యతిరేకంగా పలు పోరాటాలు జరిగాయి. కార్మిక వర్గ సహకారంతో బూర్జువా వర్గం నాయకత్వం వహించి రాచరిక ఫ్యూడల్ ప్రభువుల పాలనను కూలద్రోసింది, అధికారాన్ని చేపట్టింది. అయినా కార్మిక రైతాంగ వర్గాల జీవితాల్లో ఆశించిన మార్పులు రాలేదు సరికదా, మరింతగా వారి శ్రమశక్తి దోపిడీ, అణిచివేత విధానాలకు బలైంది. దీనికి పరిష్కార మార్గంగా కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతం ఆవిర్భవించింది. దాని ఫలితమే Paris Commune, Russia October socialist విప్లవం. ఈ నేపథ్యంలో భారతదేశంలో జాతీయోద్యమం పెల్లుబికింది. మరోవైపు రైతాంగ శ్రామిక వర్గ పోరాటాలకు కమ్యూనిస్టు పార్టీ ఆర్గనైజ్ చేసింది. వర్గ ఉద్యమాలకు నాయకత్వం వహించింది. వీటి ప్రభావం వలన అభ్యుదయ సాహితీ సాంస్కృతికోద్యమాలు బలంగా పుంజుకున్నాయి. కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో అభ్యుదయ రచయితల సంఘం, ప్రజానాట్య మండలి అవతరించాయి. నాటి జాతీయోద్యమం, కమ్యూనిస్టు ఉద్యమం స్ఫూర్తితో సుంకర సత్యనారాయణ, భాస్కరెడ్డి వాసిరెడ్డి భాస్కర్రావు లాంటి జంట రచయితలుగా అభ్యుదయ రచయితల సంఘంలో, ప్రజానాట్య మండలిలో భాగస్వాములయ్యారు. వాటి లక్ష్యాలతో మమేకమయ్యారు. నిబద్ధతతో రచనను సాగించారు. పంతొమ్మిది వందల నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏళ్లలో వరుసగా ముందడుగు, అపనింద, మా భూమి నాటకాలు రాశారు. వీటిని కృష్ణా జిల్లా ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో కోడూరు అచ్చయ్య దర్శకత్వం వహించి ప్రదర్శించింది, జయప్రదం చేసింది. రాష్ట్ర ప్రజానాట్య మండలి డాక్టర్ గరికపాటి రాజారావు దర్శకత్వంలో ఈ నాటకాలను ప్రదర్శించి విజయవంతం చేసింది. వీటిని చూసిన ప్రజలు ఉప్పొంగిపోయారు. తమ నిజ జీవిత సమస్యలకు కళ్లకు కట్టినట్లు చిత్రించారని భావించారు. ఎక్కడికక్కడ పదుల సంఖ్యలో నాటక దళాలు ఏర్పడి ముందడుగు, అపనింద, మా భూమి నాటకాలను ప్రదర్శించాయి. దీనితో పాలకుల గుండెలు గుబేలుమన్నాయి, వాటిని నిషేధించారు. కానీ దశాబ్దాలు గడిచినా ఆ రచనలకు కాలదోషం పట్టలేదు. దోపిడీ, అణచివేత విధానాల రూపం మాత్రం మారింది. కానీ ప్రజా సాహితీ సాంస్కృతికోద్యమ లక్ష్యాలు నెరవేరలేదు. దాని మౌలిక కర్తవ్యాలను విస్మరించిన వారు పాలక వర్గాలకు ఇబ్బంది కలిగించని రీతుల్లో పనిసాగిస్తున్నారు. నేటి తరాలకు ఆనాటి లక్ష్యాల స్ఫూర్తిని కల్పించేందుకు ఆ రచనల్ని పునర్ముద్రించాల్సిన అవసరము, ఆ నాటకాలని, బుర్రకథలని, కళారూపాలని ప్రదర్శించాల్సిన అవసరము నేటి కాలానికి ఎంతైనా ఉంది.
బ్రిటిష్ పరిపాలన దుష్పరిపాలన పుణ్యమా అంటూ బెంగాల్ అతి తీవ్రమైన కరువుకు గురైంది. లక్షలాది ప్రజలు కృత్రిమ మానవ కల్పిత కరువు రాక్షసి వాతపడ్డారు. స్వాతంత్రం కేవలం ఏదో ఊహాజనిత స్వప్నం కాదు. కూడు గుడ్డ కొంప దున్న దున్నడానికి భూమి ఉన్నప్పుడే స్వాతంత్ర్యం సమగ్రమైనదవుతుంది. అందుచేతనే సంస్థానాధీశుల శృంఖలాల నుండి భూమాత చెర విడిపించడానికి రైతులు కంకణధారులయ్యారు. అలాంటి రైతు ఉద్యమాల్లో తెలంగాణ అగ్రభాగాన నిలబడింది. ఈ శతాబ్దంలోని సమకాలీన సమాజ పరిస్థితులకు ప్ర ప్రతీకగా నిలుస్తుంది జయగీతి. ఆ పదేళ్లలో జరిగిన ప్రతి ప్రగాఢ సంఘటన కవి హృదయాన్ని హత్తుకొని గేయ రూపంగా వెలువడింది. సోవియట్ యూనియన్లో అపూర్వ వీరోచిత ప్రతిఘటన, బ్రిటిష్ పాలకుల నక్కజిత్తులు, ముగ్గురు పెళ్లి కొడుకులు, వాటికి లోనైన మన జాతీయ నాయకులు, ప్రజాఘోషలో కరువు రక్కసి విలయ తాండవం, ప్రజా సమర సాహిత్య గాథలే ఈ జయగీతిలోని గీతికలు. సుంకర ప్రజాకవి. ప్రజల నుడికారం ఏమిటో, వారు ఉపయోగించే పలుకుబడి ఏమిటో ఆయనకి క్షుణ్ణంగా తెలుసు. అందుచేతనే ఆయన గేయాలు ప్రజా హృదయానికి సూటిగా హత్తుకొని ఉత్తేజపరిచాయి. ఆయన శైలి ఎంత సరళమో ప్రబోధాత్మక శక్తి అంత ప్రగాఢం. నగిసీలు చెక్కదు, నాజూకైన తెలుగు తీయదనం చవి చూపిస్తాడు. మాతృదేశ పరిరక్షణకు మహోన్నత త్యాగాలు నర్చిన సోవియట్ వీరుల ప్రతిఘటనోద్యమ ప్రభావం, వలస పాలకుల చరమదశలో క్షుభిత భారత హృదయం, తరతరాలుగా వదలని భూస్వామ్య శృంఖలాలను తెగదెంచుకొని సమకట్టిన తెలంగాణ రైతు కూలీల వీర సమరం, బెంగాల్ కరువు కన్నీటి గాథలు ఇంకా ఎన్నెన్నో కవి హృదయాన్ని స్పందింపజేసినాయి. ఆ ఫలితమే ఈ జయగీతి. మీరు కూడా గొంతెత్తి జయగీతి పాడండి అంటాడు తుమ్మల వెంకటరామయ్య. భారతదేశ ప్రజలకు భారంగా ఉన్న భూస్వామ్య దోపిడీని ప్రశ్నించాడు సుంకర. పాలకులు వ్యాపింపజేస్తున్న భూస్వామ్య సామ్రాజ్యవాద సంస్కృతులపై దాడి చేసి ప్రజా సాహిత్య సాంస్కృతిక ఉద్యమ నిర్మాణంలో తనదైన విశిష్టమైన కృషి చేసిన వాడు సుంకర. ఆంధ్ర సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమానికి తన రచనల ద్వారా, ప్రదర్శనల ద్వారా ఎనలేని కృషి చేసిన వాడు సుంకర. ఆయన రచనలు భూమి కోసం పోరాడాలన్న చైతన్యాన్ని అందించారు. అయితే ఆ సమస్య ఈనాటికి పరిష్కారం కాలేదు. పైపెచ్చు ప్రత్యేక ఆర్థిక మండళ్ల పేరుతో ఈనాడు భూమి కేంద్రీకరణ ప్రారంభమై సామ్రాజ్యవాద ప్రపంచీకరణకు దోహదపడే సరికొత్త సంస్థానాలు, పరిశ్రమలు వివిధ రాజకీయ పార్టీల ముసుగులో ఉన్న పాలకుల ఆశీస్సులతో ఏర్పడుతున్నాయి.
ప్రజలను నిర్వాసితులను చేస్తున్నాయి. ఈ సరికొత్త ఉపద్రవం నుండి ప్రజలు తమ భూములను తాము రక్షించుకోవడమే కాక భూమి లేని వారు భూమి కోసం పోరాడాల్సిన తక్షణ కర్తవ్యాన్ని సుంకర రచనలు సూచిస్తున్నాయంటారు సుంకర శతజయంతి ప్రచురణ సంపాదకులు, ప్రజాసాహితీ పూర్వ సంపాదకులు కొత్తపల్లి రవిబాబు గారు. బుర్రకథ కళారూపాన్ని సుసంపన్నం చేసిన సాహితీ హాలికుడు సుంకర అంటాడు కళాప్రపూర్ణ కర్ణాటి లక్ష్మీ నర్సయ్య. సుంకర సత్యనారాయణ మహాపండితుడు కాదు, సామాన్య రైతు కుటుంబీకుడు. ప్రాథమిక విద్య మాత్రమే అభ్యసించారు. ఇంత సామాన్యుడు అంతటి అసమానమైన సాహితీ సంపదను ఆంధ్రజాతికి ఎలా అందించారు? ఏనాటికైనా సాహితీ చరిత్ర శోధకులు సమీక్షించుకోవలసిందే. పుట్టగానే పువ్వు పరిమళించినట్లు బాల్యం నుంచి సుంకర కళల పట్ల, సాహిత్యం పట్ల, జానపద కళారీతుల పట్ల ఆసక్తి కలిగి స్వయం కృషితో, నిరంతర సాధనతో, స్వయం అధ్యయనంతో సాగించిన జీవన సమరం నుండి ఉద్భవించింది ఈ అపూర్వ సాహితీ సంపద. నిబద్ధత కలిగిన సృజనశీలమైన సమరశీల సాహిత్యం అది. సుఖమెరుగుని కష్టజీవి సుంకర. కొవ్వొత్తిలా కరిగి జాతిని వెలుగందించి జాగృతమునర్చిన అభినవ పోతన మన సుంకర. సుంకర సంఘజీవి. ఏ గ్రామంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలతో ఇట్టే మమేకమై అపారమైన స్నేహకోటిని సాధించుకునేవారు. ఆనాడు ప్రముఖ జాతీయవాది, ఖద్దరుదారి, ఉత్తమ ఉపాధ్యాయుడు మాదిరాజు జనార్దన్ రావు, పొన్నలూరి రాధాకృష్ణమూర్తి జాతీయోద్యమంపై చర్చలు జరుపుతుండేవారు. అప్పటికే పొన్నలూరి వారు అల్లూరి సీతారామరాజు చరిత్ర వ్రాశారు. దాన్ని అందరూ రహస్యంగా చదువుతుండేవారు. ఆ రోజుల్లోనే సుంకర సృష్టించిన తొలి బుర్రకథ స్టాలిన్ గ్రాడ్ విజయం వెలుగు చూసింది. సుంకర కథకుడుగా వీరభద్రరావు, పుట్లూరి సుందరం వంతలుగా నందిగామ తాలూకా గ్రామాల్లో మొదటిసారిగా ఈ బుర్రకథ చెప్పారు. ప్రజా సమస్యలను జోడించి ఆధునిక బుర్రకథ కథా కళారూపాన్ని ప్రజల ముందుకు తేవడంలో సుంకర సోదరులు కృతకృత్యులయ్యారు. అప్పటి వరకు జంగమదేవరులు, మాలదాసులు ఆలపించే ఈ జానపద బుర్రకథ కళారూపం నూతనంగా సుంకర సోదరులు గానం చేసిన స్టాలిన్ గ్రాడ్ విజయం బుర్రకథను విన్నాక ఏదో ఆధునికత, నవ్యత్వం, ఉత్తేజం గోచరించి అప్పటి యువకులు రోమాంచితులయ్యారు. అప్పటికి గ్రామీణ పామరులకు ప్రపంచం యుద్ధం ఏమిటో, హిట్లర్ ఏమిటో, జర్మనీ రష్యాలేమిటో, లెనిన్ స్టాలిన్లు ఎవరో తెలిసేది కాదు.
వార్తాపత్రికలు, రేడియోలు మృగ్యమైన ఆ దినాల్లో పెట్రోమాక్స్ లైట్లు కూడా లేని కిరోసిన్ లాంతర్ల వెలుగులో ఈ దళం మొదటిసారిగా ఈ కథను ప్రచారం చేసింది. సుంకర స్టాలిన్ గ్రాడ్ విజయం, లెనిన్ బుర్రకథల ద్వారా హిట్లర్ ఫ్యాసిజం యొక్క ప్రమాదాన్ని, సామ్రాజ్యవాద కుట్రలను, లెనిన్ స్టాలిన్ల విప్లవకార జీవితాలను, ఎర్ర సైన్యం యొక్క సోవియట్ ప్రజానీకం యొక్క వీరోచిత త్యాగాలను లోకానికి వెల్లడించారు. ఈ కథల ద్వారా ఆంధ్రనాట కమ్యూనిస్టు ఉద్యమ స్ఫూర్తికి, చైతన్యానికి ఎంతో తోడ్పడ్డారు. సుంకర రచించిన బుర్రకథలలో బహుళ ప్రాచుర్యం పొందినవి కష్టజీవి, సీతారామరాజు, రుద్రమదేవి, వీరేశలింగం, తెలంగాణ, రైతు విజయం, స్టాలిన్ గ్రాడ్ విజయం. కష్టజీవి బుర్రకథ ఒక చారిత్రక నేపథ్యంలో వెలువడింది. ఈ కథ ఇటు ఆంధ్ర ప్రాంత జమీందారీ భూస్వామ్య వ్యతిరేక పోరాటాలకు ఉద్దీపన అయితే, అటు తెలంగాణలో జాగీర్దారీ, పటేల్, పట్వారీ వ్యవస్థలకు వ్యతిరేకంగా సాగిన సమరాలకు విజయకేతనమెత్తింది. ఆనాడు కథకుల కథకులపై ఎక్కడికక్కడ భూస్వామ్య వర్గాల వారి గోండాల దాడులు జరిగేవి. రహస్యంగా తుంబుర గుమ్మెట్లను దాచి దళ సభ్యులు మారువేషాలలో విడివిడిగా ఆయా గ్రామాలకు చేరుకుని వాలంటీర్ల రక్షణలో కథలు చెప్పవలసి వచ్చేది. వందలాది దళాలు వేలాది గ్రామాలలో ప్రజా ఉద్యమ నిర్మాణానికి, అరవీర భయంకరులైన పోరాట యోధుల సృష్టికి ఈ కథలు తోడ్పడ్డాయి. మరో అద్భుత కావ్యం సీతారామరాజు బుర్రకథ. మన్యంలో సీతారామరాజు సాగించిన విప్లవ తిరుగుబాటును ఎంతో శ్రమకోర్చి పొన్నలూరి రాధాకృష్ణమూర్తి సుంకర ఆనాటి పోరాట కేంద్రాలను, గ్రామాలను, వారి బంధువులను కలిసి సేకరించిన సమగ్ర సమాచారం ద్వారా ఈ మహోజ్వల పోరాటగాథ బుర్రకథగా సుంకర కలం నుండి జాలువారింది. ఈ కథలో పరిణతి చెందిన సాహితీ సుగంధం మనల్ని మైమరిపిస్తుంది. ఈ కథ ఆంధ్రనాట విప్లవ శక్తులకు, ముఖ్యంగా యువతరానికి రణనినాదమైంది. మద్రాసు ప్రభుత్వం ఈ కథను నిషేధించిన తర్వాత సంజీవరెడ్డి ప్రభుత్వం నిషేధాన్ని తొలగించింది. దీని తర్వాత మరో ఆణిముత్యం రుద్రమదేవి బుర్రకథ. కాకతీయుల శౌర్య తేజాన్ని, కథన కౌశలాన్ని కళ్లకు కడుతుంది. దీంట్లో కూడా సుంకర సాహితీ పాటవం మనల్ని ముగ్ధులను చేస్తుంది. ఇకపోతే తెలంగాణ, అమరజీవి, రైతు విజయం కథలు, కష్టజీవి తర్వాత నిజాం రాచరిక వ్యవస్థ రద్దు కోసం, జాగీర్దారీ, పటేల్, పట్వారీ వ్యవస్థ రద్దు కోసం, వెట్టికి పీడనకు, రజాకార్ల నిరంకుశ దాడులకు వ్యతిరేకంగా దున్నేవాడికి భూమి కోసం సాగిన సమరశీల పోరాటాలకు, నాటి ప్రజల వీరోచిత త్యాగాలకు దర్పణం పడతాయి.
చివరగా వీరేశలింగం కథ గురించి సంఘ సంస్కరణోద్యమానికి, తెలుగు భాషాభివృద్ధికి, మహిళాభ్యుదయానికి ఛాందసవాదాన్ని ప్రతిఘటించి నవయుగ వైతాళికుడుగా నిలిచిన కందుకూరి జీవితగాథను బుర్రకథగా సుంకర మలిచిన తీరు అద్భుతమైనది. ఈ కథను ప్రభుత్వం కూడా ప్రోత్సహించి విశేష ప్రాచుర్యం కలిగించింది. నిజంగా సుంకర అజరామరుడు, ధన్యజీవి, నిరాడంబరుడు, సౌమ్యుడు. ఆనాడు ఒకరిద్దరు పెద్దలను తప్ప మాబోటి అందరినీ అరే అని ఆప్యాయంగా పలకరించి ఆప్తుడు పెద్దన్న సుంకర. ఏనాడు కాసుకు కక్కుర్తి పడలేదు. తన దగ్గర ఉన్నది దాచుకోలేదు. అందరూ తనలాగే ఉండాలని, ఉన్నారని ఆశించేవాడు. కార్యోన్ముఖుడు, కర్తవ్య పరాయణుడు. సుంకర రచనలకు ప్రేరణ జాతీయోద్యమం, కమ్యూనిస్టు ఉద్యమం అని వేరే చెప్పనక్కరలేదు. అంతేగాక సామాజిక అట్టడుగు వర్గాలైన పీడిత తాడిత ప్రజానీకం బాధల గాథల, వారి కష్ట కష్టాల ప్రత్యక్ష అనుభవాల ప్రవాహంలో ఈదిన సుంకర ఎన్నో అనుభవాలు గడించారు. బ్రిటిష్ సామ్రాజ్యవాదుల వలస పాలనా వ్యవస్థ, ఫ్యూడల్ వ్యవస్థ అంతం కావాలని, ప్రజాతంత్ర వ్యవస్థ నెలకొనాలని కమ్యూనిస్టు పార్టీ సాగించిన ప్రజా పోరాటాలలో నిమగ్నమయ్యారు. క్రమశిక్షణకు కట్టుబడి వ్యవహరించారు. అంతేకాక అభ్యుదయ రచయితల సంఘం, ప్రజానాట్య మండలి కార్యక్రమాలలో భాగస్వాములు కావడం ద్వారా తన రచనలు ఒక కళారూపంగా సుప్రసిద్ధమైన బుర్రకథలు రచించి జనాన్ని జాగృతం గావించారు. ఈ విధంగా సాహితీ సాంస్కృతికోద్యమంలో పనిచేసిన సుంకర చిరస్మరణీయులయ్యారు. అదే సుంకర రచనలలో ప్రత్యేకత, విశిష్టత అన్నారు కర్ణాటి లక్ష్మీనరసయ్య. మిత్రులారా, సుంకర సత్యనారాయణ జీవిత విశేషాలు సంక్షిప్తంగా మీకు వివరించాను. మీకు వీడియో నచ్చినట్లయితే మిత్రులకు షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. మీ Dr.GvKrishnaiah.